జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ Vilasagaram Ramesh. Toyota Innova Crysta 2017 manufacturing, 18 registration, Z auto, top end model. కేవలం 80 చేంజ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది కస్టమర్ దగ్గరికి, సారీ డీలర్ దగ్గరికి. మంచిగా చకచక మెరిపించుకొని తీసుకొని వచ్చిండు. పైసలు ఎక్కువ ఇస్తారు కావచ్చు. బండి అయితే ఒరిజినల్ ఉంది. పుష్ బటన్ వస్తుంది. 86,000 తిరిగింది. ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. సిల్వర్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. 2017 manufacturing, 2018 registration, Z automatic, Toyota Innova Crysta 2.8 Z ఇది. ఇందులో 2.8 G కూడా ఉంటుంది. జీలు రెండు ఉన్నాయి. ఒకటి బేజ్ కలర్ ఉంది, ఒకటి వైట్ కలర్ ఉంది. 17, 18. ఇది 17 manufacturing, 18 registration, Innova Crysta 2.8 Z ఇది. ఆటోమేటిక్ డీజిల్ బండి. బంపర్లు పెయింట్ అయినాయి. ఇక్కడ చిన్న గీత పడ్డది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. మొత్తం బిహెచ్ గ్లాసులే ఉన్నాయి. టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. నేను కూడా ఇక్కడనే ఉన్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, బండి గురించి మాట్లాడదాం. దీని వీడియో కూడా నేను ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతా, చూడండి. 7 seater Toyota Innova Crysta 2.8 Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి మన ఖైదాలు చేసుకుంటే 2 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 registration, 2.8 Z automatic. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంది. 86,000 కిలోమీటర్ తిరిగింది సార్. కస్టమర్ సౌండ్స్ రాకుండా లోపల ఇది దీన్ని ఏమంటారు, పీడీ ఏదో అంటారు. నేను నా బండి కూడా వేయించుకున్నా, ఇది వేయించుకున్నాడు. బండి మొత్తం జెన్యున్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. నాకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.